చైతన్య దగ్గరకు జీవన వచ్చి ఇలా అంటూ ఉంటుంది. ఏంటి చైతన్య, నువ్వు ఇవ్వబోయే సర్ప్రైజ్ ఏంటో నాకు ఇప్పుడు చెప్పాల్సిందే అని చెప్పి అంటుంది. అది వినగానే చైతన్య ఇలా అంటూ ఉంటాడు. ఏంటి జీవన, మనకి పువ్వులు కావాలంటే వెంటనే రావు. మనం ముందు మొక్క తెచ్చి వెయ్యాలి, ఆ తర్వాత దానికి నీళ్లు పోయాలి, అది బాగా వికసించాలి, అప్పుడు అది మొగ్గలు వేసి పువ్వులు కాస్తుంది, ఆ తర్వాతే గులాబీ పువ్వు వస్తుంది. అలాగే నేను సర్ప్రైజ్ అని చెప్పాను, చెప్పగానే నేను వెంటనే నీకు ఆ సర్ప్రైజ్ ఏంటో చెప్పేస్తాను అనుకున్నావా? మన ఫస్ట్ నైట్ అప్పుడే నేను నీకు సర్ప్రైజ్ చెప్తాను అని చెప్పి అంటాడు. అది వినగానే జీవన అయితే చాలు చాలు మహానుభావ చాలు, నువ్వు ఇంకేం చెప్పనవసరం లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే చైతన్య ఇలా అంటూ ఉంటాడు. ఏంటి జీవన, నేను నీకు ఇవ్వబోయే సర్ప్రైజ్ని నువ్వు ఈ రాత్రితో ప్రతి రాత్రిని గుర్తుపెట్టుకుని ఉంటావు, అలాంటి సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాను అని చెప్పి అంటాడు. అది విని జీవన అయితే సరేలే, ఇంకెంతసేపు లేదు కదా, ఈరోజు రాత్రికి తేలిపోతుంది నువ్వు నాకు ఇవ్వబోయే సర్ప్రైజ్ ఏంటో అని చెప్పి సంబరపడుతూ ఉంటుంది. అది విని చైతన్య అయితే నేను ఇచ్చే సర్ప్రైజ్కి నీకు దిమ్మ తిరుగుతుంది, అంత మంచి సర్ప్రైజ్ ఇస్తానని చెప్పి అంటాడు. అది విని జీవన అయితే ఆనందంతో ఉప్పొంగిపోతుంది. చైతన్య నాకు ఒక విల్లా రాసి పెట్టిస్తాడేమో అని చెప్పి తనలో తానే సంబరపడిపోతూ ఉంటుంది. ఇక చైతన్య ఇవ్వబోయే సర్ప్రైజ్తో నేను ఏమైనా చేస్తానని చెప్పి జీవన చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక చైతన్య మాత్రం రాత్రికి దీని పని చెప్తానని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటాడు. If you like this video, please subscribe our channel.